ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
హిందూపురం పార్లమెంటు స్థానానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బోయ శాంతమ్మ నామినేషన్ దాఖలు చేశారు. జిల్లా కేంద్రమైన పుట్టపర్తిలోని రిటర్నింగ్ అధికారి అరుణ్ బాబుకు తన నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ రోజు ఉదయం ఆమె హిందూపురంలో తమ పార్టీ శ్రేణులతో కలిసి పట్టణంలోని దేవాలయాల్లో పూజలు చేసి పార్టీ శ్రేణులతో కలిసి పుట్టపర్తికి వెళ్లి నామినేషన్ వేశారు.
మేడం కిరణ్.
జె శాంత అను నేను కౌన్సిల్ లోకసభ సీట్.
ఐదు మంది.
రండి.
రైట్ చూడండి, క్యాండిడేట్ నెంబర్ కొంచెం క్యాండిడేట్ నెంబర్ అన్న అక్కడ చూడండి.